మట్టిలోని మాణిక్యాలను సానపట్టగలిగితే అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లొచ్చన్నారు సీఎం జగన్. విశాఖలో జరిగిన ఆడుదాం ఆంధ్ర ఫైనల్ వేడుకకు సీఎం హాజరయ్యారు. విజేతలకు బహుమతులు అందజేశారు.
వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర వేడుకలు విశాఖ వైఎస్ఆర్ స్టేడియంలో అట్టహాసంగా ముగిశాయి. ముగింపు వేడుకల సంబురాలు అంబరాన్ని తాకాయి. లేజర్ షో ఆకట్టుకుంది. ముగింపు వేడుకల్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను సీఎం జగన్ తిలకించారు. వివిధ విభాగాల్లో కళాకారులు నృత్య ప్రదర్శన చేశారు. ఇక ఈ వేడుకలో సీఎం జగన్తో పాటు పలువురు మంత్రులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సభలో ఆడుదాం ఆంధ్రాకు సంబంధించిన ప్రత్యేక గీతాన్ని స్టేడియంలో ప్లే చేశారు.
కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టుని గెలుపుని పట్టు, కదిలి ముందుకురా ఆడుదామాంధ్ర, కదిలి ముందుకురా ఆడుదామాంధ్ర, కదిలి ముందుకురా ఆడుదామాంధ్ర.
ముగింపు వేడుకలకు సీఎం జగన్ హాజరయ్యారు. విశాఖ, ఏలూరు జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ను సీఎం జగన్ వీక్షించారు. వేదికపై నుండి సీఎం జగన్ క్రికెట్ మ్యాచ్ను తిలకిస్తూ చప్పట్లు కొట్టి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. వివిధ విభాగాల్లో గెలుపొందిన టీమ్స్కు స్వయంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఆడుదాం ఆంధ్ర టోర్నీలో బాగా ఆడిన ప్లేయర్స్ను జాతీయ స్థాయిలో ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు సీఎం జగన్. మట్టిలోని మాణిక్యాలను సానపట్టగలిగితే అంతర్జాతీయ స్థాయిలో తీసుకువెళ్లొచ్చన్నారు సీఎం.
పద్నాలుగు మంది పిల్లలను టాలెంట్ ఉంది, మట్టిలో మాణిక్యాలు వీళ్ళు, వీళ్ళకి ఇంకా సరైన ట్రైనింగ్ కన్నా ఇవ్వగలిగితే వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలోనూ ఆడే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఈ పిల్లలను ఐడెంటిఫై చేసి ఈ పిల్లలకు మరింత ట్రైనింగ్ ఇచ్చే దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టాం. కేవీఎం విష్ణు వర్ధని అని చెప్పి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన చెల్లెమ్మ, వీళ్ళిద్దరినీ కూడా చెన్నై సూపర్ కింగ్స్ ను వీళ్ళిద్దరినీ కూడా దత్తకు తీసుకొని మరింత ట్రైనింగ్ ఇచ్చే దిశగా అడుగులు వేయించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
గ్రామీణ యువతలోని క్రీడా నైపుణ్యం వెలికితీసేందుకు ఏపీ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పటికే వివిధ దశలో విజయం సాధించిన వారికి ఈ నెల తొమ్మిది నుండి పదమూడు వరకు ఫైనల్ మ్యాచ్లు నిర్వహించారు. అంతకుముందు cricket, kabaddi, volleyball, kho kho, badminton ఇటువంటి ఐదు రకాల క్రీడల్లో గత నలభై ఏడు రోజులుగా గ్రామస్థాయి నుండి ఈ పోటీలు సాగాయి. వివిధ క్రీడల్లో మొత్తం ఇరవై ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయల కిట్లు గ్రామస్థాయి నుండి పోటీ పడుతున్న పిల్లలందరికీ ఇచ్చినట్లు సీఎం తెలిపారు. పన్నెండు పాయింట్ రెండు ఒకటి కోట్ల రూపాయల బహుమతులు పోటీలో పాలుపంచుకున్న క్రీడాకారులకు అందించారు.